శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Pragnan Devotional ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. వరలక్ష్మీ వ్రతం రోజు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలేంటో, వరలక్ష్మీ వ్రతం రోజు ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే వరలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీ వ్రతాన్ని మహిళలు ఆచరిస్తారు. అయితే చాలామందికి ఒక సందేహం ఉంటుంది, పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం కొన్ని అనివార్య కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల ఆచరించలేకపోతే ఏం చేయాలనే సందేహం ఉంటుంది. అటువంటి వాళ్ళు శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం వరలక్ష్మీ వ్రతం చేసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేకపోతే మాత్రం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకోవాలి. ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రం ఆఖరి శుక్రవారం చేసుకోవచ్చు. అయితే వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు వరలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే కొన్ని ముఖ్యమైన విధులు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి ఏంటంటే వరలక్ష్మీ పూజలో ఏనుగు బొమ్మలు ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే మనకి శ్రీ సూక్తంలో ఒక మాట చెప్తారు, అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం అంటూ శ్రీ సూక్తంలో శ్లోకం వస్తుంది. అంటే లక్ష్మీదేవికి హస్తి, ఏనుగులంటే ఎంతో ప్రీతిపాత్రం. అందుకే ఏ ఇంట్లో అయితే వరలక్ష్మీ వ్రతం చేసుకునేటప్పుడు వరలక్ష్మీ అమ్మవారి విగ్రహానికి లేదా ఫోటోకి రెండు వైపులా చిన్న ఏనుగు బొమ్మలు ఉంటాయో ఆ ఇంట్లో వరలక్ష్మీదేవి సంవత్సరం మొత్తం శాశ్వతంగా తన అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. అలాగే వరలక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన నైవేద్యాల్లో ముఖ్యమైనవి ఆవు పాలతో చేసిన పదార్థాలు. ఎందుకంటే వరలక్ష్మీదేవి ఆవు పాలలో ఉంటుంది. ఆవు పాలతో క్షీరాన్నం తయారు చేసి వరలక్ష్మీదేవికి నైవేద్యం సమర్పిస్తే ధనపరంగా బ్రహ్మాండమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే పూర్ణపు బూరెలంటే కూడా వరలక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రం. పూర్ణపు బూరెలు కూడా ఖచ్చితంగా నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి. అయితే వరలక్ష్మీ పూజలో ముఖ్యమైనటువంటిది తోర పూజ. దీన్నే గ్రంథి పూజ అంటారు. అంటే ఆడవాళ్ళందరూ కూడా తోరం కట్టుకుంటారు. తొమ్మిది దారపు పోగులు తీసుకొని వాటికి తొమ్మిది చోట్ల ముళ్ళు వేసి మధ్యలో పుష్పాలుంచి తోరం కట్టుకుంటారు. అయితే వరలక్ష్మి పూజలో తోరం కట్టుకునేటప్పుడు ఆడవాళ్ళందరూ ఖచ్చితంగా ఒక శ్లోకం చెప్పుకుంటే వరలక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఖచ్చితంగా ఆడవాళ్ళు చెప్పుకోవాల్సిన ఆ శ్లోకం ఏంటంటే, బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ ఆయుష్యం దేహిమే రమే. ఇది శ్లోకం. ఆడవాళ్ళందరూ కూడా ఈ శ్లోకం చెప్పుకుంటూ తోరం కట్టుకుంటే అద్భుత విజయాలు కలుగుతాయి. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం అంటే తొమ్మిది దారపు పోగులతో తొమ్మిది చోట్ల ముడులు వేసిన ఈ తోరాన్ని దక్షిణే హస్తే నా కుడి చేతికి కట్టుకుంటున్నాను.
పుత్ర పౌత్రాభివృద్ధించ, నా ఇంటికి పుత్రులు పౌత్రులు అందరూ చక్కగా అభివృద్ధి కలగాలి. ఆయుష్యం దేహిమే రమే, నాకు నా కుటుంబ సభ్యులకి సంపూర్ణమైన ఆయుష్ను కలిగింపజేయి వరలక్ష్మీదేవి అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ శ్లోకం చదువుకుంటూ తోరం కట్టుకుంటే వరలక్ష్మీదేవి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే వరలక్ష్మీ పూజలో చివరగా వాయినం ఇస్తారు, పూర్ణపు బూరెలు వాయినం ఇస్తారు. వాయినం ఇచ్చేటప్పుడు కూడా ఆడవాళ్ళు ఒక శ్లోకం చదువుకోండి. ఆ శ్లోకం చదువుకుంటూ మీరు వాయినం ఇచ్చినట్లయితే మీరు వరలక్ష్మీ అమ్మవారికే స్వయంగా వాయినం ఇచ్చిన ఫలితం కలుగుతుంది. ఆ శ్లోకం ఏంటంటే, ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరావై దదాతి చ ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. ఇందిరా అంటే వరలక్ష్మీదేవి అని అర్థం. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరావై దదాతి చ అంటే వాయినమిచ్చే నేను వరలక్ష్మీ స్వరూపం, వాయినం పుచ్చుకుంటున్న నువ్వు కూడా వరలక్ష్మి స్వరూపం. ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. వాయినమిస్తున్న నన్ను, వాయినం పుచ్చుకుంటున్న నిన్ను వరలక్ష్మీదేవి సంవత్సరం మొత్తం సంపూర్ణంగా అనుగ్రహించాలి అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి మహిళలందరూ అద్భుతంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. కానీ తోరం కట్టుకునేటప్పుడు శ్లోకం చదువుకోండి, వాయినం ఇచ్చేటప్పుడు శ్లోకం చదువుకోండి. వరలక్ష్మీదేవి అనుగ్రహం రెట్టింపు అవుతుంది, సంవత్సరం మొత్తం సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఈ విధి విధానాలు పాటించడం ద్వారా వరలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.